రైతులంటే ఆషామాషీగా ఉందా ప్రభుత్వంపై అన్నదాతల ఆగ్రహం యూరియా కొరత ఉందంటే జైల్లో పెడతామని సీఎం బెదిరిస్తున్నారు మొన్న రాయలసీమ సభలో యూరియా కొరత లేదని సీఎం చెబుతున్నారు కొరత లేకపోతే ఇదంతా ఏమిటి సీఎంకు పవన్ కళ్యాణ్ కు లోకేష్ కు కనిపించడం లేదా విజయనగరం జిల్లా రాజాంలో యూరియా కోసం విషయం తాగి చేస్తామంటున్న రైతులు ఎవరైనా కొరత ఉందని చెప్తాం జైల్లో పెడేశామని చెప్తున్నారు ఆ సీఎం గారు కొయ్యి నాకండి సీఎం అలా అనొచ్చరా పుర సీఎం గారే నిను బ్రేకింగ్ న్యూస్ లో చూశారు మన సవల ఏదో రైల్వే సవల ఉన్నాడా ఊరి కొరత లేదని అంటునారు మన సీఎం రాష్ట్ర సీఎం గారు ఊరి కొరత లేకదా ఇంత ఏంటి చప్పానే సీఎం ని కనబడట్లేదా యా కనబడలేదా సీఎం కే ఆ ఫౌంటైన్ కనబడలేదా లోకేష్ కనబడట్లేదా చెప్పండి కొరత లేదు కొరత లేదని చెప్తాడు స్టేట్మెంట్లు ఇచ్చేస్తాడు వాళ్ళు ఆ లోటు ఎలాగో తల చేస్తాడు వాళ్ళకి ఎలా బాధ వాళ్ళకి ఏం తెలుస్తా చెప్పండి వాళ్ళు ఏసీ రూమ్ లో ఉంటారు స్టేట్మెంట్లు ఇస్తారు మాకు ఎలా తెలుస్తా చెప్పండి మా బాధ మీకు తెలియాలంటే రాజపత్వ చూడండి ఒక్క ఊరికే కానీ మీరు నిర్ధారణంగా ఒక రైతుకి ఇస్తే మీకు చెప్పుకెళ్ళి పనిచేస్తాం రైతులు అంత అసమాసంగా ఉందా రైతులంతే మనం వచ్చేటప్పుడు ఉండుంది మళ్ళీ అక్కడ వచ్చాం వచ్చేటప్పుడు రాండి మంగళవారం వచ్చాం బుధవారం రాండి మీకు ఇస్తామన్నారు మన బుధవారం డ్రైవర్ అన్నారు నేను వచ్చారం వచ్చాను నేను ఎస్ఐ గారు వచ్చి అన్ని ఊరులకు ఇస్తాము మీరు ఈవెంట్ రాయలు అన్నారు ఈ వేళ రాదామన్నా చెప్తాను మేము ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కాదా మీ కేరళ నుంచి వచ్చామా తమిళనాడు నుంచి వచ్చామా నాకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఎలా ఉంది ఒక ప్రస్తుతం ఏమంటే ఇంత మేము పోయి ఎకరాలు I love it.